Siddipet జిల్లా గజ్వేల్కు చెందిన 5 స్టార్ హౌసింగ్ లోన్ సంస్థ ఏజెంట్ల యొక్క అరాచకాలు శృతిమించుతున్నాయని బాధితులు ఆరోపించారు. లోను ఇచ్చేటప్పుడు సారు అయ్యా అంటూ లోన్ అంటకడతారని, అనివార్య కారణాల వల్ల ఒక ఈఎంఐ లేట్ అయినా ఈ సంస్థ ఏజెంట్స్ చేసే అరాచకాలకు అంతులేకుండా పోయిందని బాధితులు ఆరోపించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాల్స్ చేసి విసిగించడం, ఇంటికి వచ్చి గ్రామస్తుల ముందు పరువు తీయడం, డబ్బులు కడతారా కట్టారా అంటూ బెదిరింపులకు గురిచేస్తున్నారని, ఇలాంటి రికవరీ ఏజెంట్లపై తగిన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులు కోరుతున్నారు.
ఇన్ని రోజులు ఆగింది మేము. ఆగలేదంటేనేమో అది వేరు.
అదే అదే.
ఆగినాం కదా మేము. అర్ధగంటనో గంట అయిపోయింది.
అయ్యో పోతున్నా అన్నాడు, ఏం చెప్పాలి?
ఇంకెంతసేపు అని అవుతుంది అంటున్నా. పోతున్నా అని అన్నాడంటే నేనేం చేయాలి?
ఆప
పేమెంట్ కావాలి నాకు, వేరే వాళ్ళని అడుగు. ఎంతసేపు అని అవుతారు నీకోసం?
వేరే వాళ్ళని అడగాలంటే ఇచ్చేటోళ్ళు అంతా ఎవరు పడితే వాళ్ళని అడుగుతారా వేరే వాళ్ళు?
ఎవరు పడతారని కాదు, నీకు తెలిసిన వాళ్ళని అడుగు అంటున్నా.
ఉమ్.
నేనేమంటున్నా, తెలిసిన వాళ్ళని అడుగు నువ్వు.
నాకు ఇచ్చేటోడు లేడట, వాడు కోడీలు ఉండట, ఎవరినో పొరను వేరేటోడిని అడుగుతున్నా ఇప్పుడు.
ఏదన్నా కానన్నా పేమెంట్ కావాలి అంతే నాకు.
ఉమ్. సరే సరే చేస్తాం.
చెయ్యి, పేమెంట్ చెయ్యి.
చేస్తా, ఓకే ఓకే చేస్తా. పేమెంట్ చేయకపోతే ఏం చేస్తా? పేమెంటే చేస్తా.
పేమెంట్ చెయ్యి, మరి పేమెంట్కే వచ్చినాం, పేమెంట్ చెయ్యి.
సరే సరే.
అదే నేను 55 56 ఉంటుంది అట్లా. ఒకళ్ళు 56 వస్తుంది, 55 వస్తుంది, రెండు ఉంటాయి అన్నట్టు.
ఉమ్. నేను తెల్ల పేపర్ రాసిస్తా,
సంతకం పెట్టి దాంట్లో ఇంకేం.
ఖాళీ సంతకం పెట్టిస్తా, తీసుకోపో.
సంతకం పెట్టి టైం రాసి దాంట్లో.
టైం గేమ్ ఏం రాయ, నేను సంతకం పెట్టిస్తా, నువ్వు రాసుకో టైం.
టైం రాయి అంటున్నా. టైం దాని కింద రాయనికి ఏముంది? టైము ఇట్లు అని పెడితే దాని కింద టైం రాయి నువ్వు గంతే. ఈ టైం వరకలే పేమెంట్ చేస్తా అన్నట్టుగా నువ్వు గంతే. ఇంకేమి టెన్షన్ అది? ఇన్ని గంటలు ఉన్నది వేస్ట్ అవుతుంది కానీ నేను సార్ కన్నా చూపించుకుంటా, ఇగో సార్ సంతకం పెట్టింది సార్, 5 గంటల వరకలే పేమెంట్ కొడతా అన్నాడు సార్ అని చెప్పి నేను చెప్పుకుంటా కదా. ఇప్పుడు ఇన్ని గంటలు ఏం చేసినావు, ఏం పీకినావు అని చెప్పి నన్ను అంటే నేనేం చేయాలి? అంతేనా కదా?
హరాస్మెంట్ చేసినా అని చెప్పాలి అడిగి పోయి, గుద్దల్దాం చేసినా కస్టమర్ దగ్గరికి పోయి గుద్దల్దాం చేసినా అడిగి పోయి వాడిని బతకకుండా చదవకుండా మాట్లాడినా అని చెప్పేసి చెప్పాలి.
నువ్వు నన్ను నువ్వు మనల్ని గుద్దల్లం చేస్తావు, నేను కాదు. అంతేనా? తీసుకునేటప్పుడు ఈ మాటలు రావు కదా.
మీరు ఇచ్చేటప్పుడు ఇట్లా మాట్లాడరు కదా, మీరు ఇచ్చేటప్పుడు ఇట్లా మాట్లాడరు కదా, అన్నీ చెప్పరు కదా.
లోన్ తీసుకునేటప్పుడు మంచిగానే ఉంటారు కానీ తీసుకున్న తర్వాత ఇవే ఉంటాయి.
మీరు ఇచ్చేటప్పుడు ఇవన్నీ ముచ్చట్లు చెప్పరు కదా, మీరు ఇచ్చేటప్పుడు ఇవన్నీ ముచ్చట్లు చెప్పరు, మాకు తెలుసు, నాకు చెప్పరు అది.
ఇచ్చేటప్పుడు అన్నీ చెప్పే చేస్తాం, ఇచ్చేటప్పుడు అన్నీ చెప్పే చేస్తాం. ఏం చెప్తారు మరి నీకు? తెలియదా నీకు?
ఇచ్చేటప్పుడు విషయాలు ఇవన్నీ చెప్పరు.
తెలియదా అంటున్నా నీకు?
ఈఎంఐలో ఒకటి రెండు లేట్ అయినా సరే పర్లేదు సార్, అప్పుడు సార్ అని వస్తుంది, ఇప్పుడు వాయిస్ వేరే వస్తుంది.
సార్ ఎవరన్నారేంటి సార్ అని?
ఇప్పుడు నాకు ఇచ్చిన వాళ్ళు, నువ్వు నాకు ఇచ్చిన వాళ్ళు సార్ అని మాట్లాడతారు, అయ్యా అని మాట్లాడతారు.
ఎవరన్నారు? నీకు ఇచ్చిన వాళ్ళని అలా అంటున్నావు.
ఇచ్చినాక వేరే వస్తాయి మాటలు. మీ సంస్థ బాగా హుషారు చేస్తుంది మీది,
అలా ఉంటుంది చూడబ్బా పేపర్ సపరేట్. హుషారు గిషారు చక్కగా మాట్లాడు, ఓకే?
మీ సంస్థనే హుషారు చేస్తుంది.
హుషారు గిషారు చక్కగా మాట్లాడు అంటున్నా.
అదే అదే.
హుషారు గిషారు చక్కగా మాట్లాడు, ఓకే?
ఉమ్, ఉమ్.
పెన్ను ఉందా నవీన్? పెన్ను ఉందా? తీసుకో, పెన్ను తీసుకో.